హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకోసం అదిరిపోయే ఫారం కోడి చికెన్ ఫ్రై అండి. గట్టిగా ఏమాత్రము లేకుండా చక్కగా సాఫ్ట్గా ఉండే ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దామా. ఇది ఫారం కోడి మాంసం అండి. నేను దీన్ని బాగా క్లీన్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాను. పసుపు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నానండి. పసుపు అయితే వేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పసుపు వేసి కడుక్కుని ఉంచుకున్నాను కాబట్టి. అలాగే కొంచెం వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది బాగా ఉడికి ఉడకటానికి సాఫ్ట్గా అవుతుందండి ముక్క, అందుకని ఇలాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకొని దీన్ని బాగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ యాడ్ చేసుకొని బిగ్ సైజ్ ఆనియన్ నేనైతే ఒకటి తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి చికెన్కి ఇలా ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బాగా ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క టెన్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఇలాగ ఐరన్ కళాయిలో చేసుకుంటేనే బాగుంటుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూసారా, ముక్కలు బాగా కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, అలాగే కారం, నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. కారం వేసుకుని వీటిని బాగా ముక్కలకి పట్టే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇవి బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్ వేసుకొని ఇది కూడా బాగా ముక్కలకు పట్టే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇది ఇలా బాగా కలిపేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే one fifty M L water add చేసుకున్నాను. ఇది ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇది ఒక టెన్ మినిట్స్ పడుతుందండి ఉడకటానికి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మనకి కరివేపాకు, అలాగే రెండు మూడు చిల్లీస్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూనే ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమేనండి.
చూసారా, మన chicken అయితే బాగా fry అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇలా నాకు fry అవ్వడానికి దగ్గరగా twenty to twenty five minutes పట్టింది. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన chickenfry రెడీ అయిపోయింది. ఇంతేనండి. చూసారు కదా, సింపుల్గా చేసుకునే ఫారం కోడి chickenfry అండి. నచ్చింది కదా, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పీస్ అయితే ఎటువంటి గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చింది కదా, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని కాస్తంత సపోర్ట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe. Thank you.